Bigg boss house లో కప్పు కొట్టడం మాట పక్కన పెడితే కనీసం కెప్టెన్ అవ్వాలన్నా కూడా మిగిలిన వాళ్ళ సపోర్ట్ తప్పనిసరి కావాలి. ఈ విషయం అందరికీ తెలుసు. ఉదాహరణకి ఈ సీజన్ లో ఇప్పటి వరకు కెప్టెన్ అయిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో మెజారిటీ హౌస్ మెన్ సాయం చేశారు. ఇలా చేయడం వల్లే వాళ్ళు కెప్టెన్ అయ్యారు. ఈ వారం తనూజ కూడా అలానే కెప్టెన్ అయింది. అయితే ఇది తనూజతో పాటు వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఒప్పుకోరు అనుకోండి. అయితే శనివారం ఎపిసోడ్ లో నాగార్జున అందరినీ ఒక క్వశ్చన్ అడిగారు. హౌస్ లో మీకు ఎప్పుడు సపోర్ట్ గా ఉండే ఒకరి పేరు చెప్పండి, అలానే మీ ఆటని ముంచేసే ప్రతి ఒక్కరి పేరు కూడా చెప్పండి అంటూ హౌస్ మెన్స్ ని కోరారు. ఇక దీనికి ప్రతి ఒక్కరు తమ సపోర్ట్ ఎవరు, బలహీనత ఎవరు అనేది చెప్పారు. అయితే తనుజాని అడిగినప్పుడు మాత్రం ఆమె ఇచ్చిన ఆన్సర్ కి విని అందరూ ఫ్యూజులు ఎగిరిపోయారు. సపోర్ట్ చేసే వాళ్ళ అలాంటి వారు నాకు ఎవరూ లేరు సార్, నిజం చెప్పాలంటే లేరు సార్. ఇంకా అలాంటి వారు సపోర్ట్ టాస్క్ వచ్చినప్పుడు నా మనసు ఒప్పుకోదు సార్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు సపోర్ట్ చేయండి అని అడగడానికి నా మనసు ఒప్పుకోదు, కానీ టాస్కులు అలాంటిది అయ్యేసరికి అంటూ తనుజ ఏదేదో మాట్లాడింది. ఇది వినగానే వెనుకలున్న కళ్యాణ్, రీతు, భరణి, ఇమాన్యుల్, సంజన, నిఖిల్ ఇలా తనుజకి సాయం చేసిన ప్రతి ఒక్కరూ ముఖాలు ముఖాలు చూసుకుంటూ సైలెంట్ అయిపోయారు. అంతెందుకు, నాగార్జున కూడా అది కాదమ్మా, అడగడానికి మనసు ఒప్పుకోపోవచ్చు కానీ నీకు సపోర్ట్ లేరు అనేది మాత్రం కరెక్ట్ కాదు అంటూ అవక్కయ్యారు. అయినా కానీ అంటే నేను ఎప్పుడు ఎలా ఫీల్ అవుతానంటే వాళ్ళకి నచ్చి వాళ్ళు సపోర్ట్ చేస్తే హ్యాపీగా అది తీసుకుంటా, నేను వెళ్ళి అడగడం వేరు, వాళ్ళు వచ్చి నాకు సపోర్ట్ చేయడం వేరు అంటూ నాగార్జునకి లెక్చర్ ఇచ్చింది తనుజ. ఇక ఇలా కాదని అక్కడున్న ఆడియన్స్ ని నాగ అడిగారు. తనుజ చెప్పినట్టు ఆమెకి హౌస్ లో సపోర్ట్ లేదని మీరు అనుకుంటున్నారని నాగ అడిగారు. ఈ మాటకి హండ్రెడ్ పర్సెంట్ లేదు, తనుజ చెప్పిన మాట మేము ఒప్పుకోమంటూ చాలా మంది ఆడియన్స్ అక్కడున్న వాళ్ళు సమాధానం ఇచ్చారు. ఇక్కడితో అయిపోలేదు. ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో తనుజని నెటిజన్లు ఎక్కి పారేస్తున్నారు. అసలు హౌస్ లో మాట్లాడితే సపోర్ట్ కోసం పరిగెత్తేదే తనుజ, తనకి ఎవరు సపోర్ట్ లేరని చెప్పడం వింతగా ఉంది అంటూ వీడియోస్ ప్రూఫ్స్ తో ఇచ్చి పడేస్తున్నారు. ఇక తనుజాని ఏదైనంటే రెచ్చిపోయే ఫ్యాన్స్ కూడా ఈ వీడియో చూశాక చేసేదేం లేక సైలెంట్ అయిపోయారు. అయినా వాళ్ళు కూడా ఎంతని లేనిదాన్ని ఉన్నదాన్ని సపోర్ట్ చేస్తూ ఉంటారు. సపోర్ట్ చేసినా కూడా చేయలేదని తనుజ అనేసరికి ఫ్యాన్స్ కూడా తల కొట్టేసినట్టు అయిపోయింది. నిన్నటి వరకు తనుజ విన్నర్ మెటీరియల్ అంటూ ఊదరగొట్టిన ఆమె పిఆర్పి ఫ్యాన్స్ కూడా శనివారం ఎపిసోడ్ లో పెద్ద శాఖే ఇచ్చేసింది. మరి అడగకుండానే తనుజ కోసం సపోర్ట్ గా నిలబడే కళ్యాణ్ ఇప్పటికైనా కళ్ళు తెరిస్తే మంచిది. సో ఇదండి ఈ రోజు మన వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.